సంతానలేమితో బాధపడుతున్నారా? 899 రూపాయలకే ఫర్టిలిటీ అసెస్మెంట్ ప్యాకేజ్. వివరాలకి సంప్రదించండి.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యాంకర్ సిరి. కర్మ అంటే ఏంటి? కర్మ సిద్ధాంతం కర్మ గురించి ఏం చెప్తుంది? ఏ నక్షత్రాల వారికి ఎలాంటి ప్రభావం ఉంటుంది కర్మ వల్ల? వీటి గురించి క్లియర్గా విశ్లేషణ ఇవ్వడానికి మనతో పాటు వేదిక ఆస్ట్రాలజర్ ఉమా గారు ఉన్నారు. అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం ఉమా గారు.
నమస్తే అమ్మా.
ఉమా గారు, చాలా మంది నాకు ఇది కర్మ వల్ల జరిగింది, ఇది నా కర్మ అని అంటూ ఉంటారు. అసలు కర్మ అంటే ఏంటి? కర్మ సిద్ధాంతం కర్మ గురించి ఏం చెప్తుంది? కర్మలో ఎన్ని రకాలు ఉంటాయండి?
తప్పకుండా అమ్మా. కర్మ అనేటువంటిది ప్రతి ఒక్కరికి కూడా మూలాధారమైనటువంటిది. ఈవెన్ జ్యోతిష శాస్త్రానికి కూడా మూలము ఏంటి అంటే కర్మనేనమ్మా. సో కర్మ అనేటువంటిది, ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఈ జన్మ మీ తల్లి కడుపున పుట్టారు అనుకుంటే ఆవిడే మీ తల్లి అయ్యారంటే కారణం ఒక కర్మ ఉంటుంది. నేను ఈ జన్మలో ఈ శరీరాన్ని ధరించాను, ఇలా కొన్ని వస్త్రాలు వేసుకున్నాను, కూర్చోగలుగుతున్నాను, చూడగలుగుతున్నాను, మాట్లాడగలుగుతున్నానంటే నాకంటూ ఒక కర్మ ఉంది కాబట్టి కనీసం నాకు బేసిక్ నీడ్స్ అనేటువంటివైనా ఉన్నాయి, ఏదో ఒక పుణ్యం ఉంది కాబట్టి. ఇది కూడా లేని వాళ్ళకి ఆ కర్మ అది లేని వాళ్ళకి ఎంత ఇబ్బంది పెడుతుందో మనం చూస్తూ ఉంటాం. అయితే కర్మలో మూడు రకాలు ఉంటాయమ్మా: సంచిత, ప్రారబ్ధ, ఆగామి కర్మలు. సంచిత కర్మ అంటే ఏమిటి అంటే పాస్ట్ లైఫ్లో కానీ, గతంలో కానీ, పూర్వజన్మలో కానీ సో మీరు చేసుకున్నటువంటి కర్మ ఏదైతే ఉంటుందో అది దాన్ని సంచిత కర్మ అంటామండి. దానికి అనుగుణంగానే రిఫ్లెక్షన్గా మనకి జీవితం అనేటువంటిది వచ్చింది. మీకైనా నాకైనా ఎవరికైనా సరే కావచ్చు కాక వచ్చింది. అయితే ఈ సంచిత కర్మ అనేటువంటిది ఉన్నదంతా ఒకేసారి మనకి రాదండి. మనము ఎంతవరకు అనుభవించాలో మళ్ళీ అంతే అనుభవిస్తాం, మిగతాది క్రెడిట్ రూపంలో అక్కడే ఉంటుంది. అయితే ప్రారబ్ధ కర్మ అంటే ఏంటి? ఇప్పుడు ఈ నిమిషం మనం చేయగలిగేటువంటి కర్మ అన్నమాట. అంటే ఇప్పుడు నేను వెళ్ళి దేవుణ్ణి పూజించాలా అనేటువంటిది నా చేతుల్లో ఉంటుంది. నేను వెళ్ళి ఏదైనా ఒక వ్యసనాలు చేయాలనేటువంటిది కూడా నా చేతుల్లో ఉంటుంది. అది కంప్లీట్లీ నా చేతుల్లో ఉండేటువంటిదమ్మా. పూజలు, ప్రాయశ్చిత్తాలు, శాంతులు, ఇవన్నీ జపాలు, ఇవన్నీ కూడా ఈ ప్రారబ్ధ కర్మలోకే వస్తాయండి. సంచిత కర్మని మనం మార్చలేమండి, గతంలో ఉన్నది కాబట్టి అది. సో ప్రారబ్ధ కర్మ కరెంట్లీ మనం ఏం చేస్తున్నాము? ఒక పూజ చేసుకుని పరమాత్మ నాకు ఉన్నటువంటి ఈ కర్మని తొలగించు అనేటువంటిది ఒక ప్రాయశ్చిత్త రూపంలో భక్తిపూర్వకంగా ఆయన వేడుకుంటూ ఉన్నాం. సో అది ఒక ప్రారబ్ధ కర్మ. లేదా దాన ధర్మాలు చేసి ఉన్నటువంటి పాపకర్మని మినిమైజ్ చేసుకోవడం కోసం ఇప్పుడు దాన ధర్మాలు అనేటువంటివి చేసుకుంటున్నాం, అది ఒక ఉపాయము. లేదు ఇప్పుడు మళ్ళా మోసాలు, అబద్ధాలు, దారుణాలు, హత్యలు, లేకపోతే ఏదైనా సరే ప్రారబ్ధ కర్మ రూపంలో చేస్తుంటే అక్కడున్న సంచిత కర్మ, ఇక్కడ పెరిగిన ప్రారబ్ధ కర్మ రెండు ఆగామి కర్మ రూపంలో మనం అనేక రకాల బాధలు, విపరీతమైన ఆరోగ్య సమస్యలు, విపరీతమైనటువంటి అప్పులు, తీవ్రమైనటువంటి దారుణ హత్యలు ఇలాంటివన్నీ కూడా చూసేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సో మీకు క్లారిటీ వచ్చింది కదండి, ప్రారబ్ధ కర్మ అంటే కరెంట్లీ మనం చేసుకునేటువంటిది. ఇక ఆగామి కర్మ అంటే ఏదైతే ప్రారబ్ధ కర్మ వల్ల మనం మినిమైజ్ చేసుకున్నామో ఆ ఉన్నటువంటి సంచిత కర్మని, ఈ రెండింటి యొక్క సమ్మేళనమే ఆగామి కర్మ వల్ల మన ఫ్యూచర్లో మనం అనుభవించేటువంటిది. ఇప్పుడు నేను బాగా చదువుకున్నాను అనుకోండి, రేపొద్దున ఏదో ఒక ఉద్యోగం వస్తుంది. ప్రారబ్ధ కర్మ, ఆగామి కర్మ. ఇప్పుడు నేను ఒక దొంగతనం చేసి చదువుకోకుండా బయట తిరిగాను అనుకోండి, రేపొద్దున నేను దొంగలా మారి జైల్లో ఉంటాను. ప్రారబ్ధ కర్మ, ఆగామి కర్మ ఇలా అన్నమాట. ప్రతి కర్మ కూడా అది సైంటిఫికల్గా ప్రాక్టికల్గా కనబడుతున్నవి కొన్ని ఉంటాయి, మన కంటికి కనబడినటువంటి కూడా కొన్ని ఉంటాయండి. మనం వెళ్తున్నప్పుడు మనకే ఎందుకు ఆ దారుణం యాక్సిడెంట్ అనేటువంటి జరగాలి, మనకే ఎందుకు ఆ దురదృష్టం పట్టాలి అనేటువంటిది మనకి కంటికి తెలియదు, because సంచిత కర్మ అనేటువంటిది ఉంటుంది కాబట్టి. సో కాలసర్పదోషము కానీ, కుజదోషములు కానీ, ఇలాంటివి పితృశాపములు కానీ కొన్ని వంశపారంపర్యంగా వచ్చేటువంటి ఉంటాయమ్మా. అందులో ఈ సంచిత కర్మ నుంచి వచ్చేటువంటిదే. ఫర్ ఎగ్జాంపుల్ కాలసర్పదోషం వంశపారంపర్యంగా వస్తుంది. అంటే ఎక్కడి నుంచి వచ్చింది? సంచిత కర్మ వల్ల ఇంట్లో వాళ్ళు ఎవరో పాముని చంపడం వల్ల కానీ, గోవుని చంపడం వల్ల కానీ, కుక్కని హింసించడం వల్ల కానీ వచ్చినటువంటిది. ఇలా సంచిత కర్మ అనేటువంటిది ఖచ్చితంగా వంశపారంపర్యంగా కూడా వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయండి. సో ఇక్కడ ఏంటంటే అండి, నక్షత్రాలకి రాశులకి కర్మ సిద్ధాంతాన్ని ఎలా ఇంటర్లింక్ చేయొచ్చు, అసలు ఎలా దానికి దీనికి సంబంధం ఉంది అంటే ఏ కారణం లేకుండా మీరు ఫలానా నక్షత్రంలో ఎలా జన్మిస్తారండి, ఆ స్వభావం అనేటువంటిది నక్షత్రం బట్టి మనం చూస్తాం. తర్వాత ఆ రాశికి సంబంధించిన స్వభావాలు మీకు ఎందుకు అన్వయం అవుతూ ఉన్నాయి. శని అనేటువంటి ఆయన కర్మకారకుడు. ఏలినాటి శని వచ్చినప్పుడు ఆ దోషం మిమ్మల్ని ఎలా ఎందుకు ఇబ్బంది పెడుతోంది? ఆ కర్మ ఉంది కాబట్టే ఆ శని యొక్క పీరియడ్ ఆఫ్ టైంలో మీరు ఇబ్బంది పడతారు. సో అలాగా ఆ నక్షత్రాలు రాశులకు సంబంధించి మనకున్నటువంటి కర్మ మన జీవితంలో ఏ ఏ అంశాల మీద ఎలాంటి విషయాల మీద ఇబ్బంది పెడుతుందో మనం తెలుసుకోవచ్చు, జాగ్రత్త పడవచ్చు, వాటిని మినిమైజ్ చేసుకునే విధంగా పూజలు పరిహారములు కూడా చేసుకోవచ్చమ్మా.
మీరు అన్నట్టుగానే ఉమగారు, మఖ నక్షత్రం వారికి 2026 సంవత్సరంలో కర్మ సిద్ధాంతం అనేది ఏ విధంగా ఉంటుంది? మీరు చెప్పిన పై వాటిల్లో ఏ కర్మ అనేది ఎక్కువగా ఎఫెక్ట్ చేస్తుంది ఈ నక్షత్రం వారికి? ఏ ఏ సందర్భాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి అంటారు?
తప్పకుండా అమ్మా. మఖా నక్షత్రం వాళ్ళకి 2026 మనం బాగా చూస్తే కనుక ఫస్ట్ హాఫ్ అంతా కూడా అదృష్టము, విపరీతమైనటువంటి రాజయోగము, అఖండమైనటువంటి ధన సంపదలు కలిగేటువంటి యోగం వీళ్ళకి పట్టబోతోంది అని చెప్పొచ్చండి. ఎందుకు అని అంటే ప్రధానమైనటువంటి గ్రహాలు 2026లో మనం చూడడానికి 4 గ్రహాలమ్మ, గురు, శని, రాహు, కేతు నలుగురు కూడా. మొట్టమొదటిగా గురువును మనం బాగా గమనిస్తే 11th, 12th, first హౌసెస్లో 2026వ సంవత్సరం మఖా నక్షత్రం వాళ్ళకి గురువు అనేటువంటి ఆయన ట్రావెల్ అవుతూ ఉన్నారండి. జూన్ 1వ తారీఖు దాకా గురుడు ఎక్కడుంటారండి? లాభస్థానము అయినటువంటి మిథున రాశిలో ఉంటారు. దీనివల్ల అఖండమైనటువంటి సంపదలు కలగడం, ఆర్థిక అభివృద్ధి అనేటువంటిది బాగుండడం, గౌరవ మర్యాదలు మీకు బాగుంటాయి, అన్నదమ్ముల మధ్యలో ఉండేటువంటి గొడవలన్నీ కూడా సాల్వ్ అవుతాయి, వ్యాపార అభివృద్ధి అనేటువంటిది చాలా బాగుంటుంది. ఏడవ దృష్టి వల్ల సంతాన అభివృద్ధి అనేటువంటిది బాగుంటుంది. తొమ్మిదవ దృష్టి వల్ల పార్ట్నర్షిప్ వ్యవహారాల్లో కానీ మెరిటల్ లైఫ్లో డిస్టర్బెన్సెస్ కానీ మీకు తొలగిపోతాయి. ఈవెన్ మీ జీవితంలో గౌరవ మర్యాదలు కానీ, కెరీర్లో ఛాన్సెస్ పెరగడం కానీ, కెరీర్ ఎక్స్పాండ్ అవ్వడానికి కావాల్సినవి కానీ అన్నీ బాగుంటాయండి. చాలా మంచి శుభ ఫలితాలు అని చెప్పొచ్చమ్మా. అయితే మళ్ళీ జూన్ 1వ తారీఖు దగ్గర నుంచి ఇయర్ ఎండ్ వరకు కూడా గురు బలము అనేటువంటిది వీళ్ళకు ఉంటుందండి. కానీ గురువు యొక్క ట్రాన్సిట్ 12, 1 స్థానంలోకి మారడం వల్ల రిజల్ట్స్ అనేటువంటివి కొంచెం చేంజ్ అవుతాయి. కాబట్టి జూన్ 1వ తారీఖు దగ్గర నుంచి అక్టోబర్ 31 దాకా గురుడు 12వ స్థానమైనటువంటి కర్కాటక రాశిలో ఉంటారు. కాబట్టి వీళ్ళకి ఏ విధంగా ఉండబోతోంది అంటే ఖర్చులు విపరీతంగా పెరిగిపోతాయండి. రూపాయి సంపాదిస్తే 10 రూపాయలు ఖర్చులు అవుతూ ఉంటాయి. ఆ టైంలో ఎంత సంపాదించినా అవన్నీ కూడా బూడిదలో పోసిన పన్నీర్లా వెళ్ళిపోవడమే. శుభకార్యాలకే ఖర్చులు అవుతాయి. ఈవెన్ వీళ్ళ దగ్గర ఉన్నటువంటి వస్తువులు కానీ, ఆభరణాలు కానీ, బంగారం కానీ తాకట్టు పెట్టాల్సిన పరిస్థితులు ఆ టైంలో మాత్రం కనబడతాయి ఖచ్చితంగా. చిన్న చిన్న అగౌరవము, వృత్తిలో చికాకులు అనేటువంటిది శాస్త్రం చెబుతోంది. అప్పుల బాధ అని కూడా శాస్త్రం చెబుతోంది అని చెప్పొచ్చమ్మా. అయితే మళ్ళా అక్టోబర్ 31 తర్వాత గురుడు ఎక్కడికి వస్తారండి? సింహరాశి, అంటే ఈ యొక్క మఖా నక్షత్రం ఉన్నటువంటి సింహరాశి అయినటువంటి దాంట్లో ఫస్ట్ హౌస్లోకి వస్తారనమాట. లగ్నంలోకి గురుడు రావడం వల్ల ధన నాశనము, అప్పుడు కూడా సేమ్ అండి, వచ్చిన డబ్బు నిలబడకపోవడం, విపరీతంగా ఖర్చులు అవ్వడం, సంతానము విషయంలో ఆర్థిక శ్రమ, అంటే పిల్లల యొక్క చదువుల కోసం, పిల్లల యొక్క ఆరోగ్యాల కోసం, వాళ్ళ యొక్క భవిష్యత్తు కోసం బాగా శ్రమ పడాలి, డబ్బులు బాగా ఖర్చు పెట్టాలి, ఇలాంటివన్నీ కూడా ఎక్కువగా కనబడతాయండి. వ్యాపారంలో స్వల్పమైనటువంటి ఇబ్బందులు అనేటువంటివి కూడా ఆ టైంలో ఉంటాయమ్మా. అనారోగ్యము అనేటువంటిది కూడా శాస్త్రం చెబుతోంది. ఎప్పుడండి? ఆల్మోస్ట్ జూన్ 1 నుంచి డిసెంబర్ 2 దాకా వీళ్ళకి ఆ విషయంలో బాగాలేదు. ఓన్లీ ఫస్ట్ హాఫ్ అంతా కూడా మఖా నక్షత్రం వాళ్ళకి అద్భుతంగా కనబడుతోంది. మీరు ఏదైనా ప్రయత్నం చేసినా ఉద్యోగ అవకాశాలు కానీ, వ్యాపారాలు కానీ, నూతన స్టార్టప్స్ కానీ ఏదైనా ఉన్నా ఫస్ట్ హాఫ్లోనే మంచి రిజల్ట్స్ వచ్చేలా చూసుకోండి. డబ్బు జాగ్రత్త పెట్టుకోండి. సెకండ్ హాఫ్లో సర్వైవల్ కోసం మీకు ఉపయోగపడతాయి. ఇక శని అనేటువంటి ప్లానెట్ మనం బాగా గమనిస్తే ఆయన సంవత్సరం అంతా కూడా 8వ స్థానంలో ఉంటారండి. అష్టమ శని. సడన్గా ఏదో ఒక ఖర్చు వచ్చి పడుతుంది. సడన్గా చిన్న చిన్న మానసిక ఒత్తిళ్ళు పెరిగిపోతాయి, టెన్షన్లు పెరిగిపోతాయి, హెల్త్ ఇష్యూస్ పెరిగిపోతూ ఉంటాయి. సో ఎప్పుడూ లేనటువంటి విధంగా అనమాట. ఈవెన్ వాటి నుంచి ఓవర్కమ్ అవుతారండి. అష్టమము అంటే ఖచ్చితంగా ఓవర్కమ్ అవుతారు అని అర్థం. అయినా సరే ఆ ఇష్యూ మాత్రం పర్టికులర్ టైంలో కనబడుతుంది. అప్పు చేస్తారు ఆ టైంలో, దాన్ని మళ్ళీ తీరుస్తారండి అష్టమము అంటే, కానీ అప్పు చేయాల్సిన పరిస్థితి వస్తుంది. అనారోగ్యం, మళ్ళీ ఆరోగ్యం బాగుంటుంది కానీ ఆ టైంలో హెల్త్ ఇష్యూస్ ఇబ్బంది పెడతాయి. ఇలాగా ప్రశాంతత లేకపోవడం కానీ, సడన్గా జరిగిపోయేటువంటి ఈవెంట్స్ చూసి గడిగడి గంట నూరేళ్ళ ఆయుష్ అన్నట్టుగా అష్టమ శని అనేటువంటి ఇబ్బంది పెడుతూ ఉంటుంది. కాళీమాతకి సంబంధించినటువంటి స్తోత్రాలు మఖా నక్షత్రం వాళ్ళు ఎవ్రీడే పారాయణ చేయండి, చాలా బాగుంటుంది.
అయితే రాహు కేతులు మనం బాగా గమనిస్తే అమ్మా, రాహు అనేటువంటి ఆయన నవంబర్ 25వ తారీఖు దాకా 7వ స్థానంలో ఉంటారండి. 2026 నవంబర్ 25వ తారీఖు దాకా మఖా నక్షత్రం వాళ్ళు మెరిటల్ లైఫ్లోను, పార్ట్నర్షిప్ బిజినెస్లోనూ చాలా జాగ్రత్తగా ఉండాలి. మోసపోయేటువంటి అవకాశాలు, మనస్పర్ధలు, మాట పట్టింపులు వచ్చేటువంటి అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. మిస్అండర్స్టాండింగ్స్కి ఏ రిలేషన్ని కూడా దారి తీయకుండా జాగ్రత్త పడడం చాలా ఇంపార్టెంట్ అండి. నవంబర్ 25 తర్వాత రాహు 6వ స్థానంలోకి వస్తారు కాబట్టి అన్ని విషయాల్లో ఎస్పెషల్లీ మీ కెరీర్లో గ్రోత్ అనేటువంటిది రాహు అనేటువంటి ఆయన ఇస్తారు. అయితే ఇక్కడ మనం బాగా గమనిస్తే ఒక పక్క గురువు అనేటువంటి ఆయన బాగాలేదు సెకండ్ హాఫ్లో, కానీ రాహు అనేటువంటి ఆయన మాత్రం నవంబర్ 25 లాస్ట్ 1 మంత్లో యోగాన్ని ఇస్తున్నారంటే దీన్ని ఎలా అర్థం చేసుకోవాలి అండి? ఇయర్ ఎండ్లో మీ కష్టానికి తగినటువంటి ప్రతిఫలం మాత్రమే మీకు వస్తుంది. సో మీరు కష్టపడండి, ఎంత కష్టపడితే అంత ప్రతిఫలం తప్పకుండా వస్తుంది. ఆ విషయంలో అయితే ఎక్కడ తిరుగులేదు. ఇక కేతువును మనం గమనిస్తే అండి, లగ్నములో అంటే సింహరాశిలో కేతు అనేటువంటి ఆయన నవంబర్ 25 దాకా ఉంటారు. ఆ తర్వాత ఆయన 12వ స్థానమైన కర్కాటక రాశిలోకి వెళ్తారు. సంవత్సర కాలం అంతా కేతు యొక్క అనుగ్రహం లేదు. దీనివల్ల ఏం జరుగుతుంది? ఒక ఆలోచన మీద స్థిరత్వము అనేటువంటిది లేకపోవడం, ఒక పని చేసేటప్పుడు కన్సిస్టెన్సీ అనేటువంటిది లేకపోవడం, ఆర్ లేకపోతే వీళ్ళకి బాగా కలిసి వచ్చేటువంటిది ఏమిటి అని అంటే నవంబర్ 25, 2026 తర్వాత ఆధ్యాత్మికత వైపు అడుగులు వేసేటువంటి, స్పిరిచువాలిటీ కోసం ట్రై చేసేటువంటి, మంత్రసిద్ధి కోసం ప్రయత్నం చేసేటువంటి వాళ్ళందరికీ చాలా బాగుంటుందండి. కానీ ప్రశాంతత అనేటువంటిది నార్మల్గా మెటీరియలిస్టిక్ లైఫ్స్ అనేటువంటి మన గృహస్థాశ్రమంలో ఉండేటువంటి సంసారిక జీవితంలో ఉండేటువంటి వాళ్ళకి పనికిరాదు. వాళ్ళకి మాత్రం విపరీతమైన టెన్షన్లు ఉంటాయి, కేతు అనుగ్రహం లేదు కాబట్టి. సో మనం బాగా గమనిస్తే ఏమో ఓవరాల్గా మఖా నక్షత్రం వాళ్ళకి ఫస్ట్ హాఫ్ అనేటువంటిది చాలా ఫేవరబుల్గా ఉంది. సెకండ్ హాఫ్లో శని బాగాలేదు. ఈవెన్ ఫస్ట్ హాఫ్లో కూడా శని బాగాలేకపోయినా గురుడు కాపాడతారండి. సెకండ్ హాఫ్లో గురుడు బాగాలేదు, శని బాగాలేదు, రాహు అనేటువంటి ఆయన ఫ్యూ మంత్స్, లాస్ట్ 2 మంత్స్ బాగున్నారు, కేతు అనేటువంటి ఆయన అస్సలు బాగాలేదు. సో బెటర్ మీకు ఏదైనా పనులుంటే ఫస్ట్ హాఫ్లో చేసుకోవడం చాలా మంచిది. సెకండ్ హాఫ్లో మాత్రం తప్పకుండా గురుబలం పెరగడానికి, తర్వాత శని బలం పెరగడానికి, రాహు అనేటువంటి ఆయన ఇంకా రాజయోగాన్ని ఇవ్వడానికి, కేతు యొక్క దోషం పోవడానికి ఎవ్రీడే మెడిటేషన్ చేయడం. కానీ ఈ యొక్క సంవత్సరంలో మీకు బాగా ఉపయోగపడేటువంటిది ఏంటి అంటే కాళీమాతకి సంబంధించిన హోమం అండి. అష్టమ శని ఉంది కాబట్టి శని ప్రభావం పోవాలంటే కాళీమాతని ఆరాధన చేయాలి. సో అష్టమ శని యొక్క దోషం పోవడం వల్ల ఆ సడన్గా భయపెట్టేటువంటి పరిస్థితులన్నింటి నుంచి బయటపడతారు. వచ్చిన డబ్బు నిలబడుతుంది, గౌరవ మర్యాదలు నిలబడతాయి. ఈ విధంగా కాపాడుకోవచ్చు అని చెప్పచ్చమ్మా.
ఏ మాసాల్లో వీళ్ళకి బాగా కలిసి వస్తుందంటారు ఉమాగారు మఖ నక్షత్రం వారికి?
2026 మే 17వ తారీఖు దగ్గర నుంచి జూలై 17 దాకా రవి అనేటువంటి ఆయన దశమ ఏకాదశ స్థానాల్లో ఉన్నారు. ఆ పీరియడ్ ఆఫ్ టైంలో కెరీర్ గ్రోత్ అనేటువంటిది జాబ్ పరంగా రాజకీయ నాయకులకి గౌరవ మర్యాదలు పెరగడం లాంటివి ఖచ్చితంగా కనబడతాయి అని చెప్పొచ్చండి. మళ్ళా తిరిగి అక్టోబర్ 17 దగ్గర నుంచి నవంబర్ 17 దాకా రవి అనుకూలించడం వల్ల కెరీర్ పరంగా మంచి గ్రోత్ అనేటువంటిది కనబడుతుంది.
అండ్ అలాగే మీరు అన్నట్టుగానే గురుబలం సెకండ్ హాఫ్లో తగ్గినా, లేదు అంటే శని ప్రభావం ఎక్కువగా ఉంది సెకండ్ ఫేస్లో అని మీరు చెప్పడం జరిగింది. అలాంటి వాళ్ళు ఎవరైనా కూడా ఎలాంటి పరిహారం చేసుకుంటే బాగుంటుందంటారు?
ఇందాకనే చెప్పిన విధంగా నిత్యము శివారాధన చేయడం ఒకటండి. రెండవది ఏంటి అంటే కాళీమాతకి సంబంధించిన హోమం చేయడం రెండవదండి. మూడవది ఏంటి అంటే ఎవ్రీడే హనుమాన్ చాలీసా చాంటింగ్ చేయడము. ఈ మూడు కూడా అద్భుతమైన శక్తివంతమైన పరిహారాలుగా మీకు పనిచేస్తాయండి.
ఇంకా ఎవరికైనా కూడా ఎలాంటి నక్షత్రం వాళ్ళైనా వాళ్ళు ఎదుర్కొన్న సమస్యల గురించి మీ దగ్గరకు వచ్చి మీ అపాయింట్మెంట్ కావాలి అనుకుంటే ఏ విధంగా మిమ్మల్ని అప్రోచ్ అయ్యే ఛాన్స్ ఉందంటారు ఉమాగారు?
తప్పకుండా అమ్మా. అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే మీకు కింద కనిపించే నెంబర్కి కాల్ చేస్తే మా వాళ్ళు మీకు పూర్తి వివరాలు అందిస్తారండి. 2026 మాత్రమే కాదండి, జీవితంలో ప్రతి అంశంలోనూ ఒక గైడెన్స్ అనేటువంటిది చాలా ఇంపార్టెంట్ అనుకునే ప్రతి ఒక్కరికి కూడా మీ వెనకాల నేను ఉంటాను. మీ జాతకాన్ని చూసిన తర్వాత గోచారంతో సమన్వయం చేస్తూ ఏదైనా దోషాలుంటే శాంతి పరిహారములు ఆచరింపజేసి భగవత్ అనుగ్రహం కలిగేలా చేస్తాను.
Thank you ఉమాగారు, thank you so much.
నమస్తే అమ్మా.